ఇంటర్మీడియట్ వార్షిక పరీక్షలను సజావుగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేయాలని నల్గొండ జిల్లా రెవెన్యూ వ్యవహారాల అదనపు కలెక్టర్ శ్రీనివాస్ అన్నారు. పరీక్షలకు హాజరయ్యే విద్యార్థులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా తగిన చర్యలు చేపట్టాలని ఆదేశించారు.
ఇంటర్మీడియట్ వార్షిక పరీక్షల నిర్వహణపై పోలీస్, వైద్య, ఆరోగ్య, ఆర్టీసీ, విద్యుత్, పోస్టల్ శాఖ, బీఎస్ఎన్ఎల్, విద్యాశాఖ అధికారులతో పాటు హైపవర్ కమిటీ సభ్యులతో రెవెన్యూ వ్యవహారాల అదనపు కలెక్టర్ శ్రీనివాస్ సమావేశమై చర్చించారు. పరీక్షలను పకడ్బందీగా నిర్వహించేందుకు తగిన సూచనలు చేశారు. జిల్లాలో ఇంటర్మీడియట్ వార్షిక పరీక్షల నిర్వహణకు సంబంధించి మొత్తం 45 పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగిందని, మొదటి సంవత్సరం జనరల్ మరియు వొకేషనల్ విద్యార్థులు 13,115 మంది, ద్వితీయ సంవత్సరం జనరల్ మరియు వొకేషనల్ విద్యార్థులు 13,903 మంది విద్యార్థులు పరీక్షలకు హాజరు కాబోతున్నారని, వీరికి అన్ని ఏర్పాట్లు చేయాలని చెప్పారు. ఈ సమావేశంలో ఆయా శాఖల అధికారులు పాల్గొన్నారు.